హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా ఇంకా బాగుంటాము. అలానే మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈ వీడియో వచ్చేసి మొన్న నేనైతే నైట్ టైంలో ఏమేం వర్క్ చేసేసుకుంటాను అంటే మిగిలిపోయిన పనులు రేపటి కోసం ఏమేం పనులన్నీ చేసి పెట్టుకుంటాను అని చెప్పేసి ఫుల్ వీడియో అయితే పెడుతున్నానండి. సో ఈ వీడియో ఎవరికైతే మోటివేషన్గా అనిపిస్తుందో వాళ్ళ కోసమే నేను పెడుతున్నానండి. ఇది కూడా పెట్టాలా వీడియో, మాకు తెలీదా అనేసి badcomments అయితే అస్సలు పెట్టకండి. ఎందుకంటే తెలియని వాళ్ళ కోసం మాత్రమే కొంచెం మోటివేషన్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అయితే నేనైతే రెగ్యులర్గా చేసుకునే పనులు అని చెప్పేసి ఇవేనండి. సో నైట్ అయితే నేను మార్నింగ్ లేట్ అవుతుందని చెప్పేసి నైటే గిన్నెలు కడిగి పెట్టుకోవడం, స్టవ్ క్లీనింగ్ చేసేసుకోవడం, వెజిటేబుల్ కట్ చేసి పెట్టుకోవడం అని చెప్పేసి ఇవన్నీ నేనైతే ముందుగానే చేసి పెట్టుకుంటానన్నమాట. సో నా రొటీన్ ఎలా ఉంటుందో నైటు ఈవినింగ్ వ్లాగ్ అని చెప్పేసి చూపిస్తున్నానండి. సో మార్నింగ్ చేసుకోవాలి ఒక్కదాన్ని అని చెప్తే చాలా కష్టంగా ఉంటుందండి. ఇంకా టైంకి ఇన్ని పనులు చేసుకోవాలి, పిల్లలకి స్కూల్కి టైంకి పంపించాలి, నేను టైంకి షాప్కి వెళ్ళాలి అనుకుంటే చాలా టైం అయితే పడుతుంది కదండి. సో నేను ఎలా మేనేజ్ చేసుకుంటాను పనులు, పిల్లల్ని ఏ విధంగా స్కూల్కి టైంకి పంపిస్తాను, నేను ఎలా వెళ్తాను అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూపిస్తున్నానండి. సో దానికోసం అనేసి ఇప్పుడు నేనైతే షాప్కి వెళ్తాను కాబట్టి కొంతమంది అయితే జాబ్కి వెళ్ళే వాళ్ళు కానీ, ఇంకా వేరే వర్క్ చేసుకునే వాళ్ళు కానీ, ఇంట్లో ఉండే వాళ్ళైతే అంతగా పనులతో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఏముండదండి. ఎందుకంటే మార్నింగ్ కొంచెం లేటుగా లేచి పిల్లలకి తొందరగా బాక్సెస్ ఇచ్చేసి వాళ్ళకి టైంకి స్కూల్కి పంపించేసి ఆ తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ ఎలాగో టైం ఉంటుంది కాబట్టి ఇంకా మంచిగా చేసేసుకోవచ్చండి వాళ్ళైతే. కానీ ఇంకా బయట వర్క్ చేసేసుకునే వాళ్ళు, జాబ్కి వెళ్ళే వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి ఇలా కొంచెం బద్ధకంగా లేకుండా మంచిగా చేసుకోవాలి, మనకు వీలుని బట్టి మనం చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇదే పాటించాలండి. ఎందుకంటే నైట్ అయ్యే పనులు మార్నింగ్ కొంచెం లేటుగా అవుతాయన్నమాట. సో నైట్ మనం కొంచెం ఓపికగా చేసుకొని ఇలా పనులు చేసుకుంటే కనుక మార్నింగ్ చాలా ఫ్రెష్గా ఉంటుందండి. మనకు ఒక్క పని చేసే బదులు ఇంకో పని రెండు ఎక్స్ట్రా చేయాలనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నీట్నెస్గా ఉంటుంది అనమాట కిచెన్లో. సో గిన్నెలు ఎక్కడిదక్కడ పడేసి స్టవ్ క్లీనింగ్ చేయకుండా ఏది చేయకుండా అలాగే మొత్తం ఎక్కడిదక్కడ తినేసి మనం పడుకుంటే కనుక ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే తొందర తొందరగా పిల్లలకి బాక్సెస్ రెడీ చేయాలి, టిఫిన్ లంచ్ అన్నీ చేయాలని చెప్తే చాలా చాలా కష్టంగా ఉంటుందండి. సో చిరాకు వస్తుంది అనమాట గిన్నెల్ని చూడగానే. అందుకే మనము నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఎన్ని గిన్నెలు ఉన్నా సరేనండి కొంచెం ఓపిక తెచ్చుకొని ఒక్క హాఫ్ అన్ అవర్ మనది కాదు అనుకుంటే పనులన్నీ కంప్లీట్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా నేనైతే లంచ్ చేసిన గిన్నెలు కానీ, ఇంకా డిన్నర్ చేసిన గిన్నెలు కానీ, వంట చేసిన గిన్నెలు కానీ అన్నీ ఒకేసారి అన్నీ తీసేసి ఇంకా నేనైతే ఇలా క్లీన్ చేసేసుకుంటానండి. నేను చేసేటప్పుడైతే కరెంట్ వస్తూ పోతూ ఉందన్నమాట. ఇంకా ఛార్జింగ్ బల్బ్ ఎలాగో ఉంది కాబట్టి దాంతోనే నేను ఇంకా తొందర తొందరగా పనులైతే చేసేసుకుంటున్నానండి. సో గిన్నెలు అయితే కడగడం అయితే అయిపోయిందనమాట. నీట్గా కడిగేసి పక్కనైతే పెట్టేశానండి. ఇంకా తర్వాత రేపటి కోసం ఏం చేయాలి లంచ్ టిఫిన్ అని చెప్పేసి ముందుగానే ఆలోచించి అయితే పెట్టేసుకుంటానండి. మార్నింగ్ మనకు పనులు ఉంటాయి కాబట్టి పిల్లల్ని రెడీ చేయడము, బాక్సెస్ రెడీ చేయడం అంటే కొంచెం కష్టంగా ఉంటుందన్నమాట. ఏంటంటే లేవ్వగానే మనం ఏం కర్రీ చేయాలా, ఏం టిఫిన్ చేయాలా అని చెప్తూ ఆలోచించే బదులు కొంచెం ఇలా నైట్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుందండి. ఎందుకంటే మార్నింగ్ ఆలోచిస్తూనే టైం అయిపోతుంది అనమాట. ఏది చేయాలి అనుకునే లోపే మనం కటింగ్ చేసుకోవాలి కూరగాయలు, అలానే ఇంకా ఫాస్ట్గా వంట రెడీ చేయాలి, పిల్లల్ని పంపించాలని అనుకుంటే కనుక చాలా అంటే చాలా టైం అయితే పడుతుందండి. సో అందుకోసమే ఇలా నైటే అనుకోవాలన్నమాట. మనమైతే ఏం కర్రీ చేయాలి, టిఫిన్ ఏం చేసుకోవాలని చెప్పేసి అన్నీ ప్రిపేర్గా చేసి పెట్టేసుకుంటే మార్నింగ్ లేవ్వగానే ఇంకా డైరెక్ట్గా చేసి పెట్టేసుకోవడమేనండి. ఎన్ని వంటలైనా సరే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. అయితే నేనైతే కాకరకాయ చేద్దామని చెప్పేసి తీసానమాట. మా పిల్లలైతే కాకరకాయ అస్సలు తినరండి. ఇంకా కాకరకాయ ఉన్న రోజైతే పిల్లల కోసం వేరే కర్రీ కూడా చేయాలి కాబట్టి ఇంకా మా కోసం ఎలాగో కాకరకాయ చేసేస్తానని చెప్పేసి నేనైతే కట్ చేసేసి దాంట్లో కొంచెం ఉప్పు కలిపేసి ఇంకా పెట్టేస్తున్నానండి. మార్నింగ్ కల్లా అది మంచిగా ఊరి ఇంకా చేదు ఉంటే వెళ్ళిపోతుంది అనమాట. సో మార్నింగ్ మంచిగా ఫ్రై చేసేసుకోవచ్చండి. ఇంకా పిల్లల కోసం అయితే నేను ముందుగానే అనుకుంటున్నాను, ఆలుగడ్డ చేసేద్దాం పిల్లలకి బాక్స్ ఇది చేయాలని చెప్పేసి ఇంకా ఆలుగడ్డలు చేసేస్తా అనుకున్నాను కాబట్టి ఇంకా ఆలు అయితే మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ కల్లా కొంచెం నల్లగా అయిపోతాయండి. సో అందుకే కొంచెమే కదా కర్రీ, మార్నింగ్ చేసేసుకోవచ్చులే అనేసి ఇంకా నేనైతే కర్రీ అంటే కాకరకాయ అయితే కట్ చేసేసాను అనమాట. అవి పక్కన పెట్టేసిన తర్వాత నెక్స్ట్ స్టవ్ క్లీనింగ్ కూడా చేసేసుకుంటున్నానండి. అంతగా ఏం డస్ట్ లేదు కాబట్టి నేను ఓన్లీ డీప్ క్లీనింగ్ కాకుండా ఇలా కొంచెం వాటర్ చల్లేసుకొని ఇంకా ఇలా కాటన్ క్లాత్తో అయితే తుడిచేస్తున్నాను అనమాట. సో ఒకవేళ బాగా డస్ట్గా ఉంటే కనుక క్లీన్ అయితే చేసేసుకుంటానండి మంచిగా వాటర్ వేస్తూ. సో ఇంకా అదంతా ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా ఇలా కొంచెం కొంచెం అక్కడక్కడ మంచిగా వాటర్ చల్లేసి ఇంకా క్లాత్తో అయితే క్లీన్ చేసేస్తుంటున్నాను అనమాట. ఇంకా మార్నింగ్ మనకు లేవ్వగానే స్టవ్ క్లీన్గా కనిపిస్తుంది, వెజిటేబుల్ కటింగ్ చేసేసుకుని ఉంటుంది, ఇంకా గిన్నెలన్నీ కడిగేసినవి ఉంటాయి కాబట్టి మనకి ఎలాంటి టెన్షన్ అయితే ఉండదండి. లేచినామా ఇంకా డైరెక్ట్గా కట్ చేసిన వెజిటేబుల్ని వండేసినామా అన్నట్టు ఉంటుందన్నమాట. సో ఇలా చేసుకుంటే చాలా చాలా బెటర్గా ఉంటుందండి. మార్నింగ్ అయితే ఫ్రెష్ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట.
సో పిల్లలకి కూడా ఎలాంటి హడావిడి చిరాకు లేకుండా నీట్గా వాళ్ళనైతే టైంకి రెడీ చేసి అయితే పంపించవచ్చు అనమాట. నేనైతే ఇలా చేస్తాను కాబట్టి అన్ని పనులు అయితే చేసుకొని నేను టైంకి పిల్లల్ని పంపిస్తూ నేనైతే టైంకి షాప్కి వెళ్తూ ఉంటానన్నమాట. సో ఇదండి వీడియో. ఓకే అండి, బాయ్ మరి.